హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక వ్లాగ్ అనేది, మంచి వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏమని చెప్పేసి అయితే మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. అండ్ చాలా బాగా నాతో పాటు మీ అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారని చెప్పేసి అయితే నేను కోరుకుంటూ ఉన్నాను. అండ్ తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చుతుంది. మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏమని చెప్పి నేను ఇక్కడ మీకు డైరెక్ట్గా మాట్లాడైతే అన్ని క్లియర్గా చూపిస్తాను, చూసేసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, ఇంకా మేమైతే దగ్గరలోనే అదే సంకులో పిల్లిని పెట్టుకుని ఊరంతా వెతికినట్లు ఇంత దగ్గరలో ఒక అద్భుతమైన temple ని పెట్టుకొని మేము అసలు ఇన్ని రోజులు మాకు తెలియలేదనమాట. రీసెంట్గా ఒక షార్ట్ వీడియోస్ చూస్తూ ఉంటే వేరే వాళ్ళ ఛానల్లో పలమనేరులో ఇట్లా పలానా temple ఉందని చెప్పి ఒక వీడియో వచ్చింది. సో దాన్ని చూసినప్పటి నుంచి కూడా, అంటే one month one and half month అట్లా అయింది చూసి నేను. అప్పటి నుంచి కూడా ఎప్పుడెప్పుడు అక్కడికి వెళ్దామని అనుకుంటూ ఉంటే ఈ రోజుకి కుదిరిందనమాట. ఈరోజు క్రిస్మస్ కదా, సో క్రిస్మస్కి పిల్లలు కూడా హాలిడే ఇచ్చారు స్కూల్ అయితే. సో ఈ రోజుకి అనుకోకుండా ఇంట్లో అంతా శుభ్రం చేసుకొని అయితే బయలుదేరుతున్నాం గుడికి. అండ్ ఆ temple ఎలా ఉంటుంది, అసలు ఏం దేవుడు ఉన్నారు అక్కడ నాకైతే తెలీదు. ఆ temple ఎలా ఉంటుంది, ఏ దేవుడు ఉన్నారు, అసలు అక్కడ ఏంటి ప్రత్యేకత, అవన్నీ కూడా మనం ఆ temple దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇప్పుడైతే బయలుదేరేసాము. అండ్ పూజ సామాన్లు కూడా అయితే తీసుకొని వచ్చేసారు ఆయన అయితే. ఇదిగోండి, ఎందుకంటే అది ఇప్పుడిప్పుడు కొత్తగా కడుతున్నారంట temple అనేది. సో దానివల్ల అయితే అక్కడ అంగడి షాపులు ఏమి ఉండవు, అందుకని చెప్పి మేమైతే పూజ సామాన్లు అన్నీ కూడా ఇక్కడ తీసుకొని వెళ్తున్నాం ఇంటి దగ్గర నుంచి. అండ్ మంచిగా పూజ అంతా కూడా చేసేసుకున్నాం చూడండి. దీపంలో కొంచెం నూనె.
సో ఇంకైతే మంచిగా పూజ అంతా కూడా చేసుకున్నామండి. ఇంకా బయలుదేరే ముందు ఒకసారి దేవుడికి దండం పెట్టుకొని వెళ్ళడం నాకు అలవాటు అనమాట. సో నాకే కాదు, మా ఇంట్లో అందరికీ అలవాటు. ఇంకా దండం పెట్టుకొని వెళ్తే కొంచెం దీపంలో కొద్దిగా నూనె వేసేసి వెళ్తే వచ్చేదాకా వెలుగుతుంది కదా అని వేస్తూ ఉన్నాను ఇక్కడైతే.
సో ఇంకా పూజ కూడా మంచిగా చేసేసుకున్నాము. ఇంకైతే బయలుదేరుతున్నాం. సో అక్కడికి వెళ్ళి మళ్ళీ మాట్లాడుకుందాం రండి.
మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన phone number double nine zero eight double two four one double four. So మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కారం చేస్తారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమించిన వారు దూరం అవ్వడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి ముడిపడిపోవడం, సంతానం లేకపోవడం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఆస్తి తగాదాలు, ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎలాంటి గుప్త సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. సో పదే పదే గురువు గారి గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే మాకు ఉన్న ప్రతి సమస్యని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి నమ్మకంతో మన గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి.
సో ఇంకైతే మేము బయలుదేరేస్తూ ఉన్నామండి.
చాలా అద్భుతమైన ప్లేస్ అనమాట. మీరు అందరూ ఎప్పుడు కూడా నా వీడియోస్లో చూడలేదు అండ్ మీరు ఇంతకు ముందు కూడా ఎప్పుడు చూడని ఒక అద్భుతమైన ప్లేస్ని అయితే మీకు చూపించబోతున్నాను. మీ అందరికీ కూడా చాలా అద్భుతంగా అనిపిస్తుంది అండ్ ఈ వీడియో చాలా నచ్చుతుంది అనమాట. తప్పకుండా నేను ష్యూర్గా చెప్పగలుగుతాను ఈ వీడియో మీకు చాలా నచ్చుతుందని చెప్పేసి. అండ్ తప్పకుండా మీరు కూడా నాతో పాటు చూసి వీడియో నచ్చితే మాత్రం స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అండ్ చాలా రోజుల తర్వాత అని చెప్పొచ్చు, ఇంత పీస్ఫుల్ మైండ్ తోటి ప్రశాంతంగా ఈ రోజు అనేది నాకు గడిచిందనమాట. ఎంత అద్భుతమైన ప్లేస్లో అంటే అన్ని కష్టాలు మర్చిపోయి ఇలా అప్పుడప్పుడు వెళ్తూ ఉండాలన్నమాట బయట అయితే. అండ్ ఈ అడ్రస్ వచ్చేసరికి ఈ temple ఎక్కడుంది అంటే కనుక మనం ఉన్న ఏరియా దగ్గర నుంచి కూడా బైపాస్లో వెళ్ళామంటే అంటే రొంటకొంట రోడ్డు ఆ సైడ్ అనమాట ఇది. ఆ బైపాస్లో మనం ఈ విధంగా రైట్ సైడ్ వెళ్ళామంటే బ్రిడ్జ్ కింద దూరి, సో ఇక్కడ నుంచి కూడా కరెక్ట్గా మనకి అంటే మనం ఉన్న ఇంటి దగ్గర నుంచి కూడాను కరెక్ట్గా ఒక పది నిమిషాలండి, పది నిమిషాల్లో మనం వెళ్ళిపోతాం అనమాట temple దగ్గరికి అయితే. ఇంత దగ్గరలో temple పెట్టుకొని ఊరు వెళ్ళేటప్పుడు ఎప్పుడు కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటాను, బట్ అంత పర్టికులర్గా చూడలేదన్నమాట నేను ఇంత మంచి ప్లేస్ ఉందని చెప్పేసి. సో దాని దగ్గరకైతే మనం ఇప్పుడు వచ్చేసాము. ఇదిగోండి మీకు అక్కడ ఎల్లో కలర్గా కనిపిస్తుంది కదా ఒక గోపురం టైప్లో, ఇదే అనమాట temple అయితేను. ఎంత బాగుందంటే అసలు నేను ఇంతవరకు ఎప్పుడు కూడా చూడలేదన్నమాట ఇలాంటి దేవుణ్ణి. ఇంతకుముందు మాల వేసుకొని వెళ్ళినప్పుడు శ్రీరంగపట్నం వెళ్ళినప్పుడు అయితే అక్కడ పడుకొని ఉండే venkateswara స్వామిని అయితే చూశాను. కానీ ఇక్కడైతే ఎంత బాగుందంటే అసలు అసలు నిజంగా మాటల్లో చెప్పలేను. మీరే డైరెక్ట్గా చూడండి, నేను ముందుగా చెప్తే బాగుండదు, డైరెక్ట్గా మీరు చూసేటప్పుడు నేను చెప్తానమాట. మీకే అనిపిస్తుంది, కనులు విందుగా అనిపిస్తుంది అనమాట చూస్తే, అసలు దగ్గరుండి మీరే దర్శించుకున్నంత ఫీల్ వస్తుంది. ఇక్కడైతే మనం ఎంట్రన్స్లో వచ్చేసాము. ఇక్కడంతా కూడా ఇంకా ఆల్టరేషన్ జరుగుతూ ఉందండి. అంటే కొత్తగా స్టార్ట్ చేశారని చెప్పాను కదా temple కట్టడం అయితే రీసెంట్గా జరుగుతుందనమాట. ఇది ఓల్డ్గా ఉంది, బట్ దాన్ని ఇప్పుడు న్యూ మోడల్గా రీసెంట్గా రీమోడలింగ్ చేస్తూ ఉన్నారు. ఇంకా డెవలప్ అవ్వలేదన్నమాట, ఇప్పుడిప్పుడు అవుతూ ఉంది. పెద్దగా జనాలకు కూడా తెలియట్లేదని చెప్పేసి నేను వీడియో అయినా పెడితే అందరూ వచ్చి చూస్తారు కదా అని అయితే ఇంకా చూపిస్తూ ఉన్నాను. ఇంకా బయటంతా కూడా కడుతూ ఉన్నారు. ఇంకా ఇంకోటి లోపలికైతే వచ్చేసాము. సో లోపలికి రాగానే ఇక్కడ వాళ్ళని అన్నీ కూడా కనుక్కున్నాం అనమాట, ఎలా ఏంటి ఎప్పుడు స్టార్ట్ చేశారు, సో ఇంకా ఇక్కడ ఏంటి ప్రత్యేకత, ఎప్పుడు స్పెషల్ డేస్లో పూజలు చేస్తారు, అవన్నీ కూడా కనుక్కున్నాము. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మీరు ఎప్పుడు కూడా చూసుండ్రు అనమాట ఈ విధంగా దేవుణ్ణి అయితే. ఈ దేవుడి పేరు వచ్చేసరికి నిర్వాణ నారాయణ స్వామి అనమాట. ఎప్పుడు కూడా అంటే ఎల్లప్పుడూ ఇట్లా నీళ్ళల్లోనే ఉంటారు, పడుకొని ఉంటారనమాట ఈ అవతారంలో అయితే. ఇది పైన గోపురం అయితే పెడతారంట, అక్కడ ఖాళీ ప్లేస్ కొంచెం వదిలారు కదా, ఇది పైకి ఇట్లా డిఫరెంట్గా మీకు ఎంట్రన్స్లో వచ్చేటప్పుడు చూపించాను కదా, ఆ టైప్లో ఉంటుంది temple మొత్తం కూడాను. అసలు ఎంత బాగుందంటే లోపలికి అడుగు పెట్టగానే ఒక రకమైన ప్రశాంతమైన పీస్ఫుల్ మైండ్ అంటారు కదా, అట్లా ప్రశాంతంగా అనిపించింది నా మనసుకైతే. ఇంక ఇక్కడ పాదాల దగ్గర అంటే టచ్ చేయరంట దేవుణ్ణి, ఈ విధంగా పాదాల దగ్గర పువ్వులన్నీ పెట్టి ఇట్లా పూజలు అనేది చేస్తారు అండ్ అభిషేకాలు అవి చేస్తూ ఉంటారు. పక్కనే శివలింగం కూడా ఉంది.
అండ్ ఇక్కడ త్రయోదశి, తర్వాత పౌర్ణమి, ఇంకొకటి ఏదో చెప్పారు నాకు గుర్తు రావట్లేదు. అలాంటి డేస్లో మాత్రమే స్పెషల్గా పూజలు అనేది చేసి గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారంట. మిగతా డేస్లో నార్మల్గా ఈ విధంగా పూజలు అనేది చేస్తారంట. నిత్యం పూజలు అయితే చేస్తూ ఉంటారు. బట్ స్పెషల్ డేస్ అయితే పౌర్ణమి, త్రయోదశి, ద్వాదశినో ఏదో ఏకాదశి ఏదో చెప్పారు. ఈ మూడు రోజులు మాత్రం చాలా విశేషంగా జరుపుతారంట. సో అప్పుడు కూడా ఒకసారి వద్దామని చెప్పి అయితే అనుకుంటూ ఉన్నాం. ఫస్ట్ టైం అనమాట మేము ఇక్కడికి రావడము. చాలా చాలా బాగుందండి. ఇక్కడైతే చూసారు కదా, శివలింగం కూడా ఉంది పక్కన. ఇవంతా కూడా మొత్తం వాటర్లోనే ఉంటుందన్నమాట ఈ దేవుడు మొత్తం కూడాను. సో ఇంకా పూజకంతా ఇచ్చాము. పూజ అంతా చేసుకున్న తర్వాత ఇంకా ఒక మూడు చుట్ల దేవుడి చుట్టూ అట్లా చుట్టామన్నమాట. ఇంకా చుడుతూ ఉంటే ఇటు పక్క రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ అయితే ఈ విధంగా ఉంటుంది. సో లోపల విగ్రహాలు, తర్వాత సత్యనారాయణ స్వామి ఫొటోస్, ఇవి ఏంటో నాకు తెలీదు. మీకు తెలిస్తే కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. నేను అక్కడ పూజారి గారిని అడగడం అయితే మర్చిపోయాను. ఆ రాళ్ళు రాళ్ళుగా ఉన్నాయి, అవి ఏంటో నాకు తెలియదు. మీకు తెలిస్తే కనుక నాకు కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ ఇంకా అయితే ఇది గుడి చుట్టూ ప్రాంగణం అనమాట. మనము లోపల వాటర్లో దేవుడు ఉన్నారు కదా, అక్కడ నుంచి కూడా చుట్టూ ఇట్లా కమ్మీలు కట్టేసి ఉంటారు. ఈ వాటర్ అనేది వన్ మంత్కి ఒకసారి లేకపోతే త్రీ మంత్స్కి ఒకసారి అట్లా మొత్తం క్లీన్ చేసేస్తారంట. మొత్తం తీసేసి మళ్ళీ ఫ్రెష్ నీళ్ళు అనేది ట్యాంక్ అదే అంటే అదంతా కూడా క్లీన్ చేసేసి మళ్ళీ నీళ్ళు అనేది పడతారంట. సో అవన్నీ కూడా అక్కడ చెప్తూ ఉన్నారు, వింటూ ఉన్నాం. చాలా మంచిగా అనిపించింది. సో దేవుడు అంతా మంచిగా పెడితే మనం కూడా ఏదైనా చెయ్యాలి అన్నంత ఫీల్ వచ్చిందనమాట నాకు. ఈ యూట్యూబ్లో నాకు కనుక మంచి సక్సెస్ని ఇస్తే నేను కూడా ఏదో ఒకటి చేయాలని చెప్పి అయితే మనసులో కోరుకొని వచ్చానండి. సో ఇక్కడైతే ఉంది చూడండి, భారతదేశంలోని ఏకైక శ్రీ నిర్వాణ నారాయణమూర్తి దేవాలయం అనమాట ఇది. ఇక్కడైతే మనకి పదహైదు వందలు కట్టి ఒక శాలిగ్రామ ప్రతిష్ఠ చేయవచ్చును. అలాగే ఇంకా చాలా ఉన్నాయి కదా. సో అక్కడ కాంటాక్ట్ నెంబర్ డీటెయిల్స్ అవన్నీ కూడా ఉన్నాయి. మీకు అడ్రస్ కావాలంటే కూడా చెప్తారు. ఎవరైనా దగ్గరలో ఉన్నట్లయితే ఒకసారి విజిట్ చేయండి. చాలా చాలా అద్భుతమైన దేవుణ్ణి అలాగే ఈ ప్రదేశాన్ని అయితే మీరు చూడొచ్చు అనమాట. ఇంత దగ్గరలో పెట్టుకొని నిజంగా నాకు ఆశ్చర్యంగా అనిపించింది. ఇంత దగ్గరలో ఇంత మంచి temple పెట్టుకొని నేను ఎలా మిస్ అయ్యానని చెప్పేసి. ఇంకా ఆ తర్వాత మన మన గురించి తెలిసిందే కదా, నేను టెంపుల్కి వెళ్తే ఇంకా temple చుట్టూ కూడా ఎక్కడ చూసినా తులసి చెట్లే ఉన్నాయి. చాలా మంచిగా అనిపించిందండి. వర్షం వేరే పడిందనమాట ముందు రోజు, ఫ్రెష్గా ఉన్నాయి. సరే ఇంకా పూజారి గారిని అడిగాను, ఒక రెండు తులసి చెట్లు కోసుకుంటానని చెప్పేసి. సరే ఇంకా తీసుకోండి అని చెప్పారు. ఇంకా నేను వదలలేదనమాట. అంత ఎక్కడెక్కడ మంచిగా అనిపిస్తే అట్లా ఒక రెండు రకాల తులసి నాటితే మంచిదంటారు కదా, కృష్ణ తులసి, విష్ణు తులసి అని చెప్పి. సో అట్లా ఇక్కడ లక్ష్మీ తులసి, కృష్ణ తులసి రెండు కూడా కనిపించాయి. ఆ రెండు కూడా తెంపుకున్నాను. ఇంటి దగ్గర మన ఇంటి దగ్గర ఉన్న చెట్టు కూడా నిద్రపోయింది కదా, గుడి దగ్గర నుంచి తీసుకెళ్ళి నాటుదామని చెప్పేసి ఇంకా పూజారి గారిని అడిగేసి అయితే ఇంకా తెంపుకున్నాను. వాటిని ఇంటి దగ్గర అయితే నాటాలి. ఇంకా కాసేపు అట్లా కూర్చొని లేచి ఇంకా వెంటనే అక్కడ అనుకున్నామన్నమాట కీలపట్ల గుడికి కూడా వెళ్దాం, ఎట్లా ఇంత దూరం వచ్చాము కదా, సో ఇక్కడ నుంచి కూడా ఇంకొక పది నిమిషాలు కీలపట్ల గుడికి అయితే వెళ్ళొచ్చు. మనకి venkateswara swamy దేవాలయం అయితే ఉంటుంది. మనకి తిరుపతికి టీటీడీకి చెందిన గుడి అయితే ఉంటుందన్నమాట. సో తిరుమలలో ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. బట్ ఇక్కడ తి- తిరుమలకు చెందింది అనమాట. ప్రసాదాలు కూడా వీక్లీ టూ టైమ్స్ ఏమో వస్తూ ఉంటాయి. సాటర్డే అలాగే ఇంకొక రోజు ఏదో ఒకటి వెనస్డే థర్స్డేనో వస్తూ ఉంటుంది. అండ్ ఇంకా అప్పుడు అప్పటికప్పుడు అనుకొని సరే కీలపట్ల కూడా వెళ్దామని చెప్పేసి అయితే వెళ్ళామండి. సో ఇంకా మేము టెంపుల్కి వెళ్ళింది అయితే క్రిస్మస్ రోజు అండి. ఆ రోజు పిల్లలకి కూడా స్కూల్ లీవ్ ఇచ్చారు కదా, సో హాలిడే ఉన్నింది, ఆయనకు కూడా ఆఫీస్ హాలిడే ఉన్నింది. సరే ఇంకా అందరూ ఇంట్లోనే ఉన్నాం కదా, ఈ మధ్య అంతా కొంచెం మైండ్ కూడా డిస్టర్బ్గా ఉంది, ఒకసారి గుడికైనా వెళ్దామని అట్లా ప్లాన్ చేసుకోవడము. అండ్ ఇంకా అక్కడ నుంచి ఎక్కడ అంటే ఎప్పుడు చూడని ప్లేస్కి వెళ్ళాలనుకొని ఇంకా అక్కడ సెర్చ్ చేసి వెళ్ళడము. ప్లస్ ఇంకా దాంతోపాటు ఇక్కడ కీలపట్ల గుడికి కూడా వచ్చేసామన్నమాట. సో ఇది కీలపట్ల గ్రామంలో ఉన్న venkateswara swamy దేవాలయం అన్నమాట. సో ఇప్పుడైతే ఖాళీగా ఉంది, కానీ మనకి ఉత్సవాలు జరుగుతాయి కదండి. బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు కానీ, సాటర్డే రోజు కానీ, తర్వాత న్యూ ఇయర్కి ఇట్లాంటి స్పెషల్ డేస్ ఉంటాయి కదా. ఇంకా మనం తిరుమల శనివారాలు, శ్రావణ శనివారాలు ఇలా జరుగుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు కానీ చాలా స్పెషల్గా ఉంటుంది. అండ్ రద్దీగా కూడా ఉంటుంది అనమాట. ఫుల్ జనాలతో నిండిపోయి ఉంటుంది, కలకలలాడుతూ ఉంటుంది కీలపట్ల temple అయితే. బట్ ఇప్పుడు నార్మల్ డేసే కాబట్టి పెద్దగా జనాలు కూడా ఏం లేరనమాట. మనకి ఈజీగా దర్శనం అయిపోతుంది. అండ్ చాలా సేపు అయితే గుడి లోపల స్పెండ్ చేయొచ్చు అనమాట. సో ఇంకా మేము వచ్చాం కదా, ఆల్రెడీ టెంపుల్లో చాలామంది ఉన్నారు. ఇంకా వాళ్ళతో పాటు మేమన్నమాట ఒక యాభై మంది అంత ఉంటాం అంతే. సరే ఇంకా వెళ్తూ వెళ్తూ పూజకి తీసుకొని అయితే వెళ్తున్నాం. మనం అక్కడ టెంపుల్కి అయితే తీసుకొచ్చాము. ఇక్కడ ఆల్రెడీ షాప్స్ ఉంటాయని మాకు తెలుసు కాబట్టి ఇక్కడికి చాలా టైమ్సే వస్తూ ఉన్నాం కదా అని చెప్పేసి ఇంక ఇక్కడ ఆల్రెడీ షాప్స్ ఉంటాయని తెలిసి ఇంక ఇక్కడికి ఏం తీసుకురాలేదు. అన్ని పూజ సామాన్లు కూడా ఇక్కడే కొనుక్కున్నాము. ఇక్కడైతే మంకీస్ బోల్డ్ అని ఉన్నాయన్నమాట. బట్ మన దగ్గరకైతే రాలేదు, మనల్ని ఇబ్బంది పెట్టలేదు. నేనైతే భయపడ్డాను చాలా, ఎక్కడ మన దగ్గర నువ్వు లాక్కునేస్తాయేమో అని భయపడి భయపడి బయట కింద కవర్ పెట్టుకొని వెళ్తూ ఉన్నాను హ్యాండ్ బ్యాగ్ అవి. అండ్ ఇక్కడంతా కూడా పార్క్ ఉంటుందండి. పార్కునైతే మీకు దర్శనం చేసుకున్న తర్వాత లోపలికి వెళ్ళి చూపిస్తాను. మనకి ఇక్కడ ఎంట్రన్స్ అనమాట. లోపలికి వెళ్ళిన తర్వాత ఏమంటారు ధ్వజస్తంభం అనమాట ఇక్కడ. అక్కడైతే కొబ్బరికాయలు కొట్టి కర్పూరం వెలిగించుకొని పూజ చేసుకొని అయితే లోపల దర్శనానికి వెళ్తాము. లోపలంతా కొబ్బరికాయ అవి కొట్టనివ్వరు. సో ఇక్కడ మేము వచ్చేసరికి ఓం శక్తి ఆ మాల వేసిన శక్తులు అందరూ కూడా ఉన్నారనమాట. అంటే ఇట్లా మాల వేసినప్పుడు ఏదో ఒక టెంపుల్కి తిరుగుతూ ఉంటే చాలా మంచిది కదా. ఆ పగలంతా నిద్రపోకూడదు, ఈవినింగ్ నైట్ వరకు కూడా చాలా ఉపవాసాలతో వంకపద్దులతో భక్తిగా శ్రద్ధలతో ఉంటారు కదా. అందుకని చెప్పేసి ఇట్లా టెంపుల్స్ తిరుగుతూ ఉంటే మంచిది. నాకంటే ఒక్కొక్కసారి కుదురుతుంది, ఒక్కొక్కసారి కుదరదు అనమాట మాలేసినప్పుడు. బట్ వీళ్ళు ఇలా టెంపుల్స్ తిరుగుతూ ఉంటే చాలా మంచిగా అనిపించింది. సరే నేను ఇంకా కాసేపు అట్లా అడిగాను ఏ ఊరు ఏంటని చెప్పేసి. ఇంకా తర్వాత ఇక్కడ పూజ అయితే చేసుకుంటూ ఉన్నామన్నమాట. ఎప్పుడైనా నాకు తిరుమల వెళ్ళాలి అనిపించినప్పుడు కానీ, లేకపోతే venkateswara swamy గుడికి వెళ్తే బాగుంటుంది అనిపించినప్పుడు పలమనేరులో ఉంది. పలమనేరులో కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. సో మనం ఎప్పుడూ పలమనేరులో వెళ్తూ ఉంటాం కాబట్టి తిరుమలకి వెళ్ళాలి అనిపించినప్పుడు మాత్రం నాకు ఎప్పుడైనా కలవరంలో venkateswara swamy కనిపించినప్పుడు, అలా నా మనసు కనిపించినప్పుడు, ఎక్కువ బాధ అనిపించినప్పుడు, అలాంటప్పుడైతే నేను కీలపట్ల టెంపుల్కి అయితే వచ్చేస్తూ ఉంటామన్నమాట. మాకు దగ్గరే అండి, ఒక హాఫ్ అన్ అవర్ అంతే అండి journey అయితే. అంటే మన ఇంటి దగ్గర నుంచి ఇక్కడ కీలపట్ల టెంపుల్కి రావడానికి ఒక ట్వంటీ మినిట్స్ అయితే పడుతుంది. ఇంకా దర్శనం అయితే పెద్ద టైం ఏం పట్టదు, ఫాస్ట్గా దర్శనం కూడా అయిపోతుంది, ఒక పది నిమిషాలు అంతే. ఎక్కువ రష్ ఉంటే తప్ప మనకు ఒక అంతకు మించితే ఒక హాఫ్ అన్ అవర్ అంతే అండి, దర్శనం అయితే ఈజీగా అయిపోతుంది. సో అట్లా నాకు ఎప్పుడైనా కలవరం అనిపించినప్పుడు మాత్రం నేను వెంటనే ఇక్కడికి వచ్చేస్తూ ఉంటాం. ఇంకా గరుడోత్సవము తర్వాత బ్రహ్మోత్సవాలప్పుడు గరుడోత్సవం జరుగుతుంది కదా, అప్పుడు మాత్రం ఖచ్చితంగా ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాము. సో ఈసారి వచ్చినప్పుడు కూడా మీకు నేను వీడియో షేర్ చేస్తానులేండి. ఇంకా బయటంతా కొబ్బరికాయ కొట్టి ఇంకా కర్పూరం అవి వెలిగించి పూజ అవి చేసుకున్నాము. ఇంకా అప్పటికే లోపల నైవేద్యం అయితే పెడుతూ ఉన్నారనమాట దేవుడికి. సో నైవేద్యం పెట్టే టైం అని చెప్పేసి లోపల అయితే అలో చేయలేదు దర్శనానికి. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా వెయిట్ చేయండి, ఆ తర్వాత నైవేద్యం అవి పెట్టేసిన తర్వాత దర్శనానికి అయితే పంపిస్తామన్నారు. ఇంకా అక్కడే మా హస్బెండ్తో పాటు అంటే చదువుకున్న వాళ్ళ చిన్ననాటి ఫ్రెండ్ కూడా ఇక్కడ వర్క్ చేస్తారనమాట ఈ గుడి లోపల. సో మాకు అదొక ప్లస్ పాయింట్, ఎప్పుడు వచ్చినా కూడా మాకు చాలా మంచిగా అన్న దర్శనం చేపిస్తారు దగ్గరుండి.
పోకూడదయ్యా లోపలికి. అక్క దొంగది మాదే.
సో ఇంకా లోపలైతే నైవేద్యం పెట్టడం అయిపోయింది. ఇంకా తర్వాత అయితే ఇక్కడ నైవేద్యం అంతా కూడా తీసుకొచ్చి అన్ని దేవుళ్ళ దగ్గర పెట్టేసి వెళ్ళారనమాట పూజారి గారు వాళ్ళంతా కూడా వచ్చి. సో ఇంకా పెట్టేసి వెళ్ళిన వెంటనే మంకీస్ అయితే వచ్చేసాయి, బోల్డ్ అని వచ్చాయన్నమాట. ఇంకా వచ్చి ఆ నైవేద్యం అంతా తింటూ ఉన్నాయి. అంటే ప్రతిరోజు వాటికి అలవాటు అయిపోయినట్లుంది ఇట్లా పెట్టిన వెంటనే తినేయడము. సో వాటి కోసం కూడా కొద్దిగా కింద వేశారు, అయినా కూడా ఇంకా వాటి బుద్ధి అవి చూపించాల్సిందే కదా. సో అక్కడ పెట్టిందంతా కూడా తినేస్తూ ఉంటే ఇక్కడ మా అమ్మాయి చూడండి ఫుల్ ఎంజాయ్ చేస్తుంది వాటిని చూసి. ఎందుకంటే డాగ్స్ అన్నా మంకీస్ అన్నా చాలా ఇష్టం మా చిన్నమ్మాయి ప్రియాకి, అందుకని చెప్పి ఎంజాయ్ చేస్తూ ఉంది. సో లోపల దర్శనానికి అయితే వదిలారు, లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ నేను చాలా విధాలుగా ట్రై చేశాను మీకు మంచిగా దేవుణ్ణి చూపిద్దామని చెప్పి. సో అక్కడైతే చూడండి కనిపిస్తుంది కదా, జూమ్ చేసి చూపిస్తున్నాను, venkateswara swamy అనమాట. నాతో పాటు మీరందరూ కూడా దర్శించుకోండి. ఆ లోపే ఇంకా అక్కడ అరిచారనమాట, అక్కడ సెక్యూరిటీస్ ఉంటారు కదా వాళ్ళు అరిచారు, మొబైల్ ఆఫ్ చేసి పెట్టండి అని చెప్పి. సరే అని చెప్పేసి ఇంకా ఆపేసి హ్యాండ్ బ్యాగ్లో వేసేసుకుని దర్శనం మంచిగా దగ్గర నుండి చేయించారనమాట. అంటే చెప్పాను కదా మా ఆయన ఫ్రెండ్ ఉన్నారని చెప్పి, ఆ అన్న లోపలికి తీసుకెళ్ళి దేవుడి దగ్గర నుంచి కూడా ఒక పది నిమిషాలు నిలబెట్టి మాకు మంచిగా దర్శనం అవి చేపించి పూలమాల అలాగే ప్రసాదం అవన్నీ కూడా ఇచ్చారు. సో అవన్నీ తీసుకొని ఇంకా పక్కనే అమ్మవారిని కూడా దర్శించుకొని అయితే ఇట్లా పార్కులోకి అయితే వచ్చామండి. పార్కులో చాలా టైం అయితే స్పెండ్ చేయొచ్చు అనమాట, చాలా అద్భుతంగా ఉంటుంది. అండ్ ఇక్కడైతే welcome to my park అని చెప్పి చెప్తూ ఉన్నాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను చాలా సార్లు వచ్చానులేండి ఇక్కడికైతే. మనం ఏదైనా ఫుడ్ కనుక చేసుకొని ఫ్యామిలీ ట్రిప్ ఏదైనా వేయాలి దగ్గరలో ఉన్న వాళ్ళు అనుకున్నప్పుడు న్యూ ఇయర్కి కానీ, తర్వాత మంచి మ్యారేజ్ యానివర్సరీకి, బర్త్డేస్కి అలాంటప్పుడు టెంపుల్కి రావాలి, కాసేపు టైం స్పెండ్ చేయాలి ఫ్యామిలీతో పిల్లలతో అనుకుంటే మాత్రం తప్పకుండా కీలపట్ల టెంపుల్కి అయితే రండి. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే మనం ఏదైనా ఫుడ్ ప్రిపేర్ చేసేసుకొని తీసుకొని గనక ఫ్యామిలీతో వచ్చామంటే ఒక మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు మంచిగా ఉండొచ్చు. ఈరోజు తక్కువగా జనాలు ఉన్నారు కాబట్టి మధ్యాహ్నం పన్నెండు వరకే అనమాట. మళ్ళీ పన్నెండు గంటలకు క్లోజ్ చేసేస్తామని చెప్పారు. ఆ లోపల మేము ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉన్నింది. సో హాఫ్ అన్ అవర్ కూడా పార్క్లోకి వచ్చాము. రాగానే బంగారు ఫిష్లు అంటారు కదా, గోల్డెన్ ఫిష్లు అవన్నీ కూడా ఉన్నాయి ఈ వాటర్లో. అండ్ ఇక్కడైతే చూసారు కదా, మంచిగా ఇంతకుముందు ఇలా ఉండేది కాదు, వేరేలా ఉండేది. సో అదంతా కూడా ఆల్టరేషన్ చేసినట్టున్నారు. మంచిగా ఫొటోస్ తీసుకున్నారు మా పిల్లలంతా, మంచిగా ఎంజాయ్ చేశారు. రీల్స్ చేసాము. మీరు ఆల్రెడీ యూట్యూబ్లో షార్ట్స్లో పెట్టాను నేను ఒక సాంగ్ అయితే. సో రీల్స్ చేసుకున్నాము మంచిగా, అంటే ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట ఆ రోజంతా. నాకున్న ప్రాబ్లమ్స్ అన్నీ మర్చిపోయాను. ఎంత పీస్ఫుల్గా ఉన్నిందంటే ఇక్కడే ఉండిపోవాలనిపించింది అనమాట. అంటే ముందు రోజే వర్షం పడ పడడం వల్ల మనకి అంతా కూడా చాలా ఫ్రెష్గా ఉందన్నమాట ఇక్కడ లోపల పార్క్లో.
చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్ టెంపుల్కి వచ్చేసరికి నిజంగా. అండ్ ఇంకోటి ఏమంటే ఇక్కడ కీలపట్ల venkateswara swamy temple దగ్గర అయితే పార్క్ ఉంటుందన్నమాట. అది temple పక్కనే పార్క్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ చాలా మైండ్కి రిలాక్స్గా ఉంది చాలా రోజుల తర్వాత నాకు. అందుకని చెప్పి ఈరోజు టెంపుల్స్కి వెళ్దామని చెప్పి వచ్చేసాము. మార్నింగ్ అనుకున్నాం ఇంట్లో వర్క్ చేసుకుంటూ టెంపుల్కి వెళ్దామని. సో అనుకోకుండా ఇంకా కీలపట్ల temple కూడా వచ్చేసాము. చాలా చాలా మంచిగా దర్శనం అయింది. యాక్చువల్లీ మాకు ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారు, గుళ్ళో వర్క్ చేస్తారనమాట ఒక అన్న. ఆ అన్న ద్వారా డైరెక్ట్గా ఇంకా దేవుడి దగ్గర నుంచి దర్శనం చేసుకున్నాం. ట్రై చేశాను వీడియో షూట్ చేద్దామని, బట్ వాళ్ళు బ్యాక్ సైడ్ ఉండి అరిచారనమాట మొబైల్ వీడియో షూట్ చేయకూడదని. సో ఎందుకులే అని చెప్పేసి మనం వచ్చింది దేవుణ్ణి మంచిగా దర్శించుకోవడానికి, అందుకనే హ్యాపీగా ఆ దేవుణ్ణి అయితే దర్శించుకున్నాం. అండ్ చాలా హ్యాపీగా ఉంది. సో ప్రసాదం కూడా ఇచ్చారు మాకు, పూలమాల ప్రసాదం అవన్నీ కూడా అన్న తెలిసిన వాళ్ళు ఉన్నారని కదా వాళ్ళు. సో చూపిస్తాను మీకు. మా పిల్లలేమో వాళ్ళ వాటికి వాళ్ళు ఫోటోలు సెల్ఫీస్ తీసుకుంటున్నారు. ఏడికి పోతారు పోతున్నారు,
చూడండి గైస్, సార్ చూడండి గైస్, మా అక్క నన్ను ఫో కెమెరామ్యాన్ అనుకుంటాంది, పిలుచుకొని పోతాను చూడండి గైస్ ట్యాబ్ను.
పో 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 తీపో, ఇంకా ఆ పిల్లకి ఆవేశం వచ్చేస్తుంది. సో ఫొటోస్ తీసుకుంటున్నారు
ఇలా.
ఇంకా ఇక్కడైతే మా పిల్లలు ఇద్దరు కూడా ఫోటో షూట్ చేసుకుంటూ ఉన్నారు. ఇంత నాలెడ్జ్ అనేది ఇంతకు ముందు పిల్లలకి అస్సలు లేదంటే మా కాలంలో పిల్లలకి, మా ఏజ్ వాళ్ళకి అప్పట్లో ఆ జనరేషన్లో అస్సలు అసలు మొబైల్స్ అనేది తెలియదు. ఇంకా మాకు ఇట్లా ఫొటోస్ తీసుకోవడం కానీ మొబైల్స్ యూజ్ చేయడం కానీ అస్సలు తెలియదు అనమాట. బట్ ఈ కాలం పిల్లలకైతే ఒక ప్రతి ఒక్కరికి మొబైల్స్ ఉన్నాయి. ఇంకా ఫుల్ ఫొటోస్ తీసుకోవడం ఇంకా చాలా అనమాట. ఈ ఫోన్ల వల్ల ఎంత మంచి ఉందో అంత చెడు కూడా ఉంది. వీటి వల్ల మంచి పిల్లలైతే మంచి నేర్చుకుంటారు, ఇంకా అంటే ఉంటుంది కదా, చెప్ అంటే మనం బుద్ధి మనం చెప్పించేంత చెప్పిస్తాం ఎవరికైనా కానీ. సో వాళ్ళ తెలివితో వాళ్ళు బ్రతకాలంటారు కదా, అట్లా ఈ ఫోన్లు వచ్చిన తర్వాత మంచి చెడు రెండు ఉన్నాయి. మంచి తీసుకున్న పిల్లలు బాగుపడతారు, చెడు తీసుకున్న పిల్లలు ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. సో పిల్లలకి మోస్ట్లీ మొబైల్స్ ఇవ్వడం అవాయిడ్ చేస్తే మంచిది. బట్ మేమైతే ఎప్పుడు కూడా మొబైల్స్ ఇవ్వమండి. ఓన్లీ ఎప్పుడైనా ఇట్లా ఫొటోస్ తీసుకోవాలి అన్నప్పుడు, తర్వాత ఇంట్లో ఎప్పుడైనా వాళ్ళ వర్క్ అంటే హోంవర్క్స్ ఏదైనా మొబైల్లో చూస్ చేయాలన్నప్పుడు మాత్రమే మేము ఇస్తామన్నమాట. అంతకుమించి మొబైల్స్ అయితే అస్సలు ఇవ్వము. సో మొబైల్స్ ఇవ్వనంత మాత్రాన ఇదని కాదు, ఇచ్చినంత మాత్రం తప్పని కాదు. బట్ ఎంతవరకు పెట్టాలో అంతవరకే పెట్టాలి. మిగతా టైంలో మనం మొబైల్స్ ఇవ్వకుండా మోస్ట్లీ వాళ్ళని అవాయిడ్ చేయాలన్నమాట. అంటే మొబైల్కి అడిక్ట్ అయిపోయారంటే చాలా కష్టం కదా. సో మనకే కాసేపు చూసామంటే కళ్ళు నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి, బ్రెయిన్కి ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది, మతిమరుపు వచ్చేస్తూ ఉంటుంది. అలాంటిది ఇప్పటి నుంచి పిల్లలకి సెన్సిటివ్గా ఉంటుంది కదా, ఐస్ కానీ హెడ్ కానీ బ్రెయిన్ కానీ ఇవన్నీ కూడా. సో సో అలాంటప్పుడు మన మొబైల్స్ని అవాయిడ్ చేయాలన్నమాట పిల్లలకి ఇవ్వడం అయితే. మేమైతే నైంటీ పర్సెంట్ పిల్లలకి ఇవ్వమండి, ఏదైనా వాళ్ళకి అర్జెంట్ అని వర్క్ ఉంటే తప్పించి. సో ఇంకా ఇక్కడైతే ప్రసాదం తింటూ ఉన్నాం. చెప్పాను కదా మా ఆయన ఫ్రెండ్ ఇక్కడ వర్క్ చేస్తారని చెప్పి, ఆ అన్న వాళ్ళైతే ఇంకా ప్రసాదం అవి ఇచ్చున్నారు. అంటే మామూలుగా అందరితో పాటు మాకు కూడా ఒక్కొక్క కప్ ఇచ్చారు. బట్ ఇంకా పూలమాలతో పాటు ఈ ప్రసాదం కూడా ఇచ్చారనమాట. సో అవైతే మా ఆయన ఇక్కడ కూర్చొని తింటూ ఉన్నాము. పిల్లలిద్దరు కూడా మా ఎదురుగానే ఫొటోస్ రీల్స్ అవి చేస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నాను అనమాట. అప్పటికే అరుస్తూ ఉన్నా, చాలా ఎత్తుకోరండి ఇంకా ఎంతసేపు తీసుకుంటారు ఫొటోస్ అని చెప్పేసి. సో ఇంక ఇక్కడ ఫో పువ్వులు ఇవన్నీ నాకు చాలా ఇష్టం అనమాట. ఇట్లా షో ఫ్లవర్స్ కానీ డెకరేటివ్గా పెట్టింటారు కదా చెట్లు, అట్లా చాలా ఇష్టం నాకు.
డాడీ పువ్వంతి డాడీ స్నాప్ లో పెరిగింది మా పువ్వా,
దెబ్బలు పడాలా పిల్లకి, దెబ్బలు పడతాయి బాందు, దెబ్బలు పడతాయి.
దెబ్బలు పడతాయి రాజా. మా నువ్వు చేయమ్మా, దెబ్బలు పడతాయి రాజా. మేము చేద్దాం రామా.
మనము నెట్టే సరిగా రావట్లేదు.
సో చూసారు కదండి, ఈ విధంగా మా పిల్లలు నన్ను రిక్వెస్ట్ చేస్తూ ఉంటారనమాట ఎక్కడైనా మంచి లొకేషన్కి వచ్చినప్పుడు. ఇక్కడైతే కోనేరు అనమాట ఇది టెంపుల్కి సంబంధించి. సో ఇలాంటి లొకేషన్స్కి వచ్చినప్పుడు రీల్స్ చేయమని చెప్పి మా పిల్లలు అడుగుతూ ఉంటారు. బట్ నేనే పెద్దగా ఇంట్రెస్ట్ చూపించను. ఎప్పుడైనా అన్ని పనులు కంప్లీట్ అయ్యి ఇంట్లో మంచిగా టైం ఉంది అనుకుంటే తప్ప నేను చేయను అనమాట. నాకు ఇంట్రెస్ట్ ఉండదు వీటిపైన. సో ఇంట్లోనే సరిపోతూ ఉంటుంది ఇంకా వీడియోస్ చేసుకోవడం అట్లా. మా అమ్మాయి రిక్వెస్ట్ చేస్తే ఎప్పుడైనా ఈ సాంగ్ చేయమా చేయమా అని మారం చేస్తేనే నేను రీల్స్ అనేది చేస్తాను. ఇంకా అవి పెట్టేదానికే మీరు ఇంకా బోల్డ్ అని కమెంట్స్ పెట్టేస్తారనమాట. ఈ వయసులో నీకు అవసరమా, ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని ఉన్నావు, నీకు బుద్ధి లేదా, గడ్డి తింటున్నావా, అన్నం తింటున్నావా అని చెప్పేసి. సో డ్యాన్స్ వేయడానికి నా ప్యాషన్కి నా ప్రొఫెషన్కి అన్నీ ఉంటేనే కదండి మనిషి అన్నాక ఏదో ఒకటి ఉండాలి కదా. సో మీరు అన్నంత మాత్రాన నాకేం అయిపోదు. నేనేమని నా ఫ్యామిలీకి నా పిల్లలకి తెలిస్తే చాలు, మీ అందరికీ తెలియాల్సిన అవసరం లేదు. అండ్ ఇంకా కీలపట్ల temple నుంచి బయట వచ్చేసరికి వన్ అట్లా అయిపోయింది. ఇంకా ఒంటి గంటకేమో పల్లి రుచులకైతే వచ్చాము. బట్ నాన్ వెజ్ అయితే తినట్లేదులేండి, మేము టెంపుల్స్కి వెళ్ళేసి వచ్చాం కదా. ఇంత మంచిగా ఈరోజు మనం గుడులకి వెళ్ళేసి వచ్చాం కాబట్టి నాన్ వెజ్ అవి తినకూడదని ఫిక్స్ అయ్యాము. సో అందుకే వెజ్ తీసుకున్నాం అనమాట. సో ఈ వెజ్ అయితే ఏం బాగాలేదు. పల్లె రుచులకి ఎవరైనా వెళ్తే నాన్ వెజే ప్రిఫర్ చేయండి, వెజ్ అయితే అస్సలు ప్రిఫర్ చేయకండి. వెజిటేబుల్ రైస్ ఏదైనా బాగుందేమో కానీ మా అమ్మాయి తీసుకునింది, పెద్దమ్మాయి. బట్ నేను చిన్నమ్మాయి అయితే మీల్స్ తీసుకున్నాము. బట్ ఇవి వెజిటేబుల్ రైస్ ఒకటి, ఇంకా మీల్స్ రెండు తీసుకున్నాం. ఇంకా అక్కడితో ఆపేసి నలుగురం కూడా అవి అడ్జస్ట్ చేసుకొని తినేసామన్నమాట. నేనైతే కొద్దిగా పెట్టుకున్నాను, అస్సలు నచ్చలేదు నాకు, లోపలికి పోనంటుంది. సరే అని చెప్పి ఇంకా పుదీనా చట్నీ ఏదో పెట్టారు, దాంట్లో తినేసి కొంచెం పెరుగు వేసుకొని తినేసి మా ఆయనకి ఇచ్చేసాను ఆ ఫుడ్ అంతా కూడాను. ఇంకా ఆయన కూడా అదే అడ్జస్ట్ చేసుకొని తినేసి దారిలో వస్తుంటే ఇంక ఇక్కడ ఐస్ క్రీమ్ పార్లర్ అయితే కనిపించింది, రోడ్ సైడ్ అనమాట. చాలా మంచిగా అనిపించింది. సో పిల్లలు ఏవో కావాలంటే తీసుకోవడానికి వచ్చారు. ఇంక వాళ్ళతో పాటు నేనైతే బటర్ స్కాచ్ అంటే చాలా ఇష్టం నాకు. Butter scotch cone ice cream అనేది చాలా పిచ్చ పిచ్చ ఇష్టం అనమాట. సో అందుకని చెప్పేసి ఇంక నేను అదైతే ఇక్కడ వెతికి మరీ తీసుకున్నాను. మా పిల్లలకి కావాల్సిన వాళ్ళు తీసుకున్నారు. ఇంకా ఆయన అయితే వద్దనేసారనమాట, ఆయనకి కొంచెం కోల్డ్గా ఉంది, దగ్గుగా ఉందని చెప్పేసి. సో మేము తీసుకొని ఇంకా బయట ప్లేస్ చాలా బాగుంటుంది, అక్కడ కూర్చొని తిందాం కాసేపు అని చెప్పి తీసుకుంటూ ఉన్నాము. ఇంకా మేమైతే ఇక్కడ బయట కూర్చున్నాము. ఇక్కడ ఈ విధంగా అయితే టేబుల్స్ వేసి చైర్స్ వేసి పెట్టుంటారనమాట. ఇది మనకి బైపాస్లో ఉంటుంది, పల్లె రుచుల దగ్గర నుంచి వచ్చేటప్పుడు అనమాట. ఇక్కడ రిటర్న్లో చాలా బాగుంది ప్లేస్ అయితే. అండ్ రీసెంట్గానే స్టార్ట్ చేసినట్లున్నారు ఇక్కడ ఐస్ క్రీమ్ పార్లర్ అయితే, మంచిగా అనిపించింది నాకు. సో ఇట్లా బయట కూర్చొని రోడ్ సైడ్ ఇట్లా తింటూ రోడ్లో వెళ్ళే బస్సులు, లారీలు, బండ్లు చూసుకుంటూ ఆ వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తుంటే చాలా బాగా అనిపించింది. ఇక్కడ మేము తింటూ ఉంటే మా పెద్దమ్మాయి వీడియో షూట్ చేస్తుందన్నమాట. తను బాదాం పాలు తీసుకునింది, అంతకుమించి తను ఏం తిందలేండి, అందుకే అంత బక్కగా ఉంటుంది. మనం ఏం తీసిచ్చినా తిందు, తనకేం నచ్చింది తీసుకుంటుందంటే అవి కూడా తిందనమాట. వద్దు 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 అంటూ ఉంటుంది. తను ఎక్కడైనా బయట వెళ్తే తీసుకునేది మోస్ట్లీ బాదాం పాలు, ఇంకా అదొకటి తీసుకునింది. ఇంకా ఆ తర్వాత పిచ్చి పిచ్చిగా వీడియోస్ అవి తీసి పెట్టేసింది. ఇక్కడ చూడండి, చిన్న చిన్న షో ఫ్లవర్స్ ఏదో నాటుంటే వాళ్ళు కొత్తగా అవన్నీ కూడా తీస్తుందన్నమాట. ఇక్కడ టైం పాస్ చేస్తుంది. వీడియో కెమెరా ఇచ్చేసాం కదా, ఇంకా దాని పాటికి దాన్ని తీసుకుంటూనే ఉంది. ఈ ఈ ఫ్లవర్స్ బాగా నచ్చింది. మా ఆయన కూడా ఏమన్నారంటే, నువ్వు పిచ్చి పిచ్చి చెట్లని నాటేస్తావు ఇంటి దగ్గర అయితే, అసలు ఒక పువ్వు కూడా రాదు వాటిలో, ఎందుకు అవి వేస్ట్గా నాటావు, ఇలాంటివి కనుక నాటింటే మంచిగా అనిపించేది కదా, లుక్ బాగా అనిపిస్తుంది అనేసి అన్నారు. సో ఇవి ఎక్కడ తెచ్చారో తెలియదు. ఇవి ఫోటో ఇప్పుడు వీడియో వీడియో తీసుకున్నాం కదా, ఇంకోసారి నర్సరీకి వెళ్ళినప్పుడు ఇవి చూపించి, వీటి పేరంతా నాకు తెలియదు అనమాట. సో ఈ వీడియో చూపించి ఆ తర్వాత నేను కూడా ఒక రెండు మూడు రకాలు తెచ్చి అయితే ఇంటి దగ్గర పెడదాం అనుకుంటున్నాను. మనకి ఎట్లా ఇప్పుడు వర్షాలు కూడా పడుతూ ఉన్నాయి కదా, ఈ మాల వేసే ప్రోగ్రామ్ అవన్నీ అయిపోయి మనం టూర్ వెళ్ళి వచ్చేసిన తర్వాత ఇలాంటివి ఏమైనా ఒక రెండు మూడు రకాలు తెచ్చి పెడదాం ఇంటి దగ్గర, చాలా బాగా అనిపిస్తుంది. మన ఇంటి దగ్గర గోడ ఉంది కదా, కాంపౌండ్ గోడ, దానిపైన పెట్టామంటే మంచి లుక్ వస్తుంది. సో ఒక నాలుగైదు అయితే తెచ్చి పెడదాం అనుకుంటున్నా. అప్పుడు నర్సరీ కూడా ఇక్కడే ఉందిలేండి, మనకు అన్ని దగ్గరలోనే ఉంటాయి. సో చూపిస్తాను మీకు. అండ్ ఇంకా ఇంటికైతే వచ్చేసాము ఐస్ క్రీమ్ తినేసి. ఇంటికి రాగానే మనమైతే అక్కడ నారాయణ స్వామి temple దగ్గర అయితే తులసి చెట్లు పీక్కున్నాం కదా, సో వాటిని అయితే నాటుతూ ఉన్నాను. ఎందుకో మన ఇంటి దగ్గర అంటే ఈ కుండీ ఏమైనా చిన్నగా ఉందా లేకపోతే ఏం ప్రాబ్లమో తెలియట్లేదు, చెట్టు నాటగానే గ్రోత్ రావట్లేదు అనమాట. నాకు తెలిసి అది కుండీ చిన్నగా ఉండడం వల్లే ఉంటుంది. ఇది బాగుందని దీంట్లో పెట్టాను, ఈసారి ఏదైనా కొంచెం పెద్దదిగా మార్చేద్దాము. ఇంకా ప్రస్తుతానికి చెట్టు నిద్రపోయింది కదా అని చెప్పేసి ఇంకా ఈరోజు ఎలాగో థర్స్డే కదా అని చెప్పి ఇంకా పీకేసి, సారీ వెనస్డే కదా అని చెప్పేసి ఇంకా నిద్రపోయిన చెట్టుని అయితే తీసేసి అక్కడ నుండి తీసుకొచ్చిన కొత్త చెట్లు అయితే నాటుతూ ఉన్నాను. ఇవి కూడా రెండు రకాలు నాటాలంట, అంటే కృష్ణ తులసి, లక్ష్మీ తులసి కానీ విష్ణు తులసి కానీ. అట్లా నాకు అక్కడ రెండు రకాలు దొరికాయి. అవైతే తీసుకొచ్చి ఇందులో ఒక రెండు ఒక మూడు చెట్లు నాలుగు చెట్లు నాటాను. మిగతా ఒక రెండు మొలకలు అలానే ఉంటే వాటిని సపరేట్గా వేరే కుండీలో నాటుదాము. ఒకవేళ అవి కూడా మంచిగా గ్రోత్ అయిందనుకోండి అక్కడే ఉంటుంది. ఇంకో ఇన్ కేస్ ఎప్పుడైనా ఇది పాడైందంటే మళ్ళీ అది తీసి నాటచ్చు కదా అనే ఉద్దేశంతో అక్కడ రెండు మొలకలు, ఇక్కడ ఒక నాలుగు మొలకలు అయితే నాటుతూ ఉన్నాను. అండ్ మనము డిక్కీలో వేసేస్తున్నాం అనమాట బండ్లో, అందుకని చెప్పి అవి కొంచెం వాడిపోయినట్లుంది డల్గా చెట్టు. బట్ నాటేసిన తర్వాత నీళ్ళు కొంచెం చల్లాక ఒక ఒక వన్ అవర్ తర్వాత ఫ్రెష్గా వచ్చేసాయి చెట్లు కూడా మరుసటి రోజుకి. సో అదనమాట. ఇంకా కవర్లో మనం అక్కడ నుంచి తెచ్చిన మట్టి కూడా జతకి కొంచెం వేసాను, ఎందుకంటే అవి ఇన్ని రోజులు అక్కడ ఉన్నాయి కదా, ఆ మట్టి కూడా కొద్దిగా వేయడం వల్ల ఇంకా మంచిగా గ్రోత్ వస్తుందని చెప్పేసి. సో అది ఇంకా ఇదంతా కడిగి ముగ్గులు అవి పెట్టాలి, అవన్నీ కూడా రేపు మొన్నటి చేద్దాంలే అని చెప్పేసి ఇక్కడ మిగిలిన రెండు చెట్లు కూడా ఈ కుండీలో కొంచెం ప్లేస్ ఉంటే అక్కడ నాటు పెడుతూ ఉన్నాను. సో కార్లో వెళ్ళలేదండి, బండిలోనే తీసుకెళ్ళిపోయారనమాట. ఆయన దగ్గరే కదా, ఈ గుడికి మాత్రమే కదా అని కార్లో వద్దనేసి బండిలో తీసుకెళ్లారు. నాకైతే ఫుల్గా నడుము నొప్పి, కాలు నొప్పులు రెండు వచ్చేసాయి, కూర్చోలేక ఇరికిరిగ్గా ఇరికించుకొని కూర్చున్నాం, నలుగురం వెళ్ళాం కాబట్టి. సో ఇంకా ఈ చెట్టు అంతా నాటేసి కాసేపు అట్లా ఇంకా పడుకునేసాను నేను కూడా. అంటే నిద్రపోలేదులేండి, జస్ట్ అట్లా పడుకొని వీడియోస్ అవి కట్ చేసుకోవడం, ఎడిట్ చేసుకోవడం అట్లా చేస్తూ ఉన్నా. గుడికి వెళ్ళేసి వచ్చి నిద్రపోకూడదని చెప్పేసి. ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి ఒక వన్ థర్టీ టూ అయిపోయింది. ఇంకా రాగానే ఈ చెట్లు నాటేసి కాసేపు అట్లా రెస్ట్ తీసుకున్నాను అనమాట. సో ఇదండి ఈ రోజు వీడియో అయితే. మీకు ఖచ్చితంగా ఈ వీడియో నచ్చుతుంది. మీరు కనుక ఎండింగ్ వరకు చూసి ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ ఒపీనియన్ కామెంట్స్లో షేర్ చేయండి గుడి ఎలా ఉందని చెప్పేసి. అండ్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very bye.